జాతీయ క్రీడా దినోత్సవం ను పురస్కరించుకుని ఈ నెల ఇరవై ఆరవ తేదీ నుండి క్రీడా పోటీలను నిర్వహించి పోటీలలో విజేతలకు ఈ నెల ఇరవై తొమ్మిదవ తేదీ పద్మావతి నగర్ ఇండోర్ స్టేడియంలో జిల్లా కలెక్టర్ ఆధ్వర్యంలో బహుమతులు అందించడం జరుగుతుందని తాజాగా నందన జిల్లా క్రీడాభివృద్ధి అధికారి రాజు వెల్లడించడం జరిగింది అలాగే పోటీల నిర్వహణ వివరాలను దినపత్రికలలో టీవీ ఛానల్స్ లో ప్రసారం కావడం జరిగింది దీంతో క్రీడా పోటీలలో పాల్గొనేందుకు ఉత్సాహవంతులైన క్రీడాకారులు కోచ్లు వ్యాయామ ఉపాధ్యాయులు జిల్లా క్రీడా ప్రాధికారత సంస్థ కార్యాలయంకు రావడం జరిగింది కార్యాలయంలో జిల్లా క్రీడాభివృద్ధి అధికారి లేకపోవడం తమకు సరైన సమాచారం లేదని ఎక్కడ పోటీలు నిర్వహిస్తున్నారో తెలియక తిరిగి తిరిగి పద్మాతునగర్ స్టేడియం వచ్చామని క్రీడాకారులు కోచ్లు వాపోయారు ఈ నేపథ్యంలో జిల్లా క్రీడా ప్రాధికారత సంస్థ ఆధ్వర్యంలో వెళ్లి చూడగా జిల్లా క్రీడాభివృద్ధి అధికారి లేరని కొందరు చీటీలు వేస్తూ ఉన్నారని తమకు సరైన సమాధానం ఇచ్చేవారు లేక క్రీడాకారులకు తగిన స్పందన లభించక నిరుత్సాహంతో వెనుదిరిగిపోతున్నామని కోచ్ మరియు వ్యాయామ ఉపాధ్యాయుడు గౌస్ వాపోయారు క్రీడాకారులను ప్రోత్సహించాల్సింది పోయి ఇలా నిరుత్సాహపరచడం సరైనది కాదని తల్లిదండ్రులను ఒప్పించి క్రీడా పోటీలలో పాల్గొనేందుకు విద్యార్థులను తీసుకురాగా ఇక్కడ మాత్రం ఎటువంటి స్పందన లేదని చీటీలు తీసుకుంటూ కనిపించడం జరిగిందని తెలిపారు ఇకనైనా క్రీడాకారులను ప్రోత్సహించే కార్యక్రమాలను చేపట్టాలని కోరారుని సో ఇరవై ఏడు ఇరవై తేదీ సో జిల్లా స్థాయి పోటీలు నిర్వహించాలని పెంపొందించారు సో దాన్ని మేము విషయంలో తీసుకొని ఇండస్ట్రీలో వచ్చాము ఇక్కడ వచ్చినాక ఏ అధికారి కూడా మాకు సరిగ్గా రెస్పాండ్ అవ్వలేదు ఒక వ్యక్తి కూడా ఉంటాం సో ఇక్కడ వచ్చినాక జస్ట్ నా చీటీలు వేసేసి నాకు టీమ్ లో వచ్చాయని చెప్పేసి ఆ మీరు ఫైనల్ మీరు ఈవినింగ్ వచ్చి నాకే కానీ అది కూడా ఏజ్ కేటగిరీ అని అడిగిన ఏ కేటగిరీ అంటే స్కూల్ గేమ్స్ దాన్ని ఇవ్వడం కానీ స్కూల్ కాకుండా ఓపెన్ కేటగిరీ అన్నారు సో మేమేమో టీం పరంగా అదే పనిగా మేము అన్ని పనులు వదులుకొని వచ్చాము ఇక్కడేమో రెస్పాండ్ ఏం లేదండి సో దీనికి కొద్దిగా రెస్పాండ్ అవ్వాలి సో సార్ పోతే ఇద్దరు ముగ్గురు సార్లు ఉన్నారు సో వాళ్ళ కూడా ఇన్ఫర్మేషన్ ఈ రోజు వచ్చిందండి సార్ సో మన ఇరవై తేదీ పేపర్ వచ్చారు దానికి వీళ్ళు వీళ్ళు కూడా ఈ రోజు వచ్చారు వాళ్ళే చెప్తున్నారు ఈ రోజు వచ్చింది మాకు కూడా ఇప్పుడు రాలేదు ఈ రోజు వచ్చి ఇరవై ఆరు మేము కూడా ఇన్ఫ్పిస్తాం అని వాళ్ళే చెప్పినారు సో వాళ్ళ చిన్న వయసు వీడియో కూడా నా దగ్గర ఉంది కూడా చూపిస్తాం అది జరిగిందండి విషయం ఎన్ఎస్ అకాడమీ నేను వాళ్ళ కోచ్ నేను కూడా కోచ్ని సో నా టీం ఆడాలి డిస్ట్రిక్ట్ లెవెల్ జరుగుతున్నాయని మేము అదే పనిగా మా పిల్లలని పేరెంట్స్ ఒప్పించి అదే పనిగా తీసుకొచ్చాను ఉదయం వాళ్ళు తొమ్మిది పది ఏళ్ళే రమ్మన్నారు పది నుంచి ఇంకా ఉన్నాము ఈ గ్రౌండ్ ఆ గ్రౌండ్ తిప్పుతున్నారు సో మ్యాచ్ మ్యాచ్ ఆ అట్లీస్ట్ గ్రౌండ్ అని చెప్పడం లేదిక అయితే ఎన్నికెళ్ళు ఎన్నికపోతాము కాదు కదా ఉంటే ఏమైనా ఆడతాము ఏం లేకుండా ఎన్నికెళ్ళిపోతున్నాము అది జరిగింది అధికారులు లేదు సార్ అధికారులు వచ్చి సో మేము అడిగితే ఈ గ్రౌండ్ మున్సిపాల్ గ్రౌండ్ ఇది అంటారు ఈ గ్రౌండ్ మున్సిపల్ గ్రౌండ్ అంటారు సో మూడు సార్లు తిరిగినాం మేము మూడు సార్లు తిరిగి వచ్చినా కానీ ఇక్కడ రెండో సార్ రాని అంటారు ఇక్కడ వచ్చినాక ఇక్కడ టీములు లేవు ఏం లేవు మా ఏమి రిపోర్ట్ రాలేదంటారు సో వీళ్ళు వీళ్ళ స్కూల్ పేరు చెప్పుకుని చీట్లు వేసుకుని మీరు ఫైనల్ మీరు ఆడుకుని అంటున్నారు ఈ జిల్లా స్థాయి పోటీ జిల్లా స్థాయి ఏమైనా పోటీలు అవి మీరు దీని గురించి అధికారులు స్పందన ఇవ్వాలని కోరుకుంటున్నాను